హాయ్ అండి, హలో, నమస్తే. నేను మీ జర్నలిస్ట్ గోపిని. అయితే ఇంకా 9 రోజులు మాత్రమే ఉంది కదా పింఛన్లకు సంబంధించి. ఇంకా కూడా ఆ భయం దివ్యాంగులకు కొనసాగుతూ ఉంది. అసలు పింఛన్లు ఈసారి చివరి నిమిషంలో మళ్ళీ ఏమన్నా ఇబ్బందులకు గురి చేస్తారా, లేదంటే లాస్ట్ టైం లాగానే పింఛన్లు కంటిన్యూ చేస్తారా ఏందనేది ఒక అభద్రతా భావం, ఇంకా భయం కూడా వాళ్ళు వెంటాడుతున్న నేపథ్యంలో అంటే మనకున్న సమాచారం ప్రకారం ఎట్టి పరిస్థితుల్లో కూడా పింఛన్లు ఆగవు. ఈసారి కూడా పింఛన్లు ఇస్తాయి. ఎందుకంటే గత కొద్ది రోజుల నుంచి వీళ్ళు సచివాలయాల సిబ్బందికి సంబంధించి పెద్ద ఎత్తున ఆందోళన చేస్తున్నారు. వాళ్ళు మేము ఆల్రెడీ కార్యాచరణ కూడా ప్రకటించడం జరిగింది. మరో 2 రోజుల్లో అంటే ఆల్రెడీ అంటే వాళ్ళు సమ్మె నోటీస్ అని రకరకాలు కూడా ఇచ్చిన నేపథ్యంలో మేము పింఛన్లు కూడా చివరి నిమిషంలో పింఛన్లు కూడా మేము ఇవ్వము అన్నట్టు కూడా పెద్ద వాళ్ళు కొంచెం ఇష్యూ చేస్తున్న నేపథ్యంలో ప్రభుత్వానికి కాస్త ఇబ్బందికరంగానే ఉంది. అయినప్పటికీ కూడా అధికార యంత్రాంగం చెప్తుంది ఎలా అంటే అలా ఏం ఉండదు, సచివాలయాల సిబ్బంది అది ప్రభుత్వ పరంగా చర్యలు తీసుకుంటారు. బట్ ఏరా అంటే పింఛన్లకు సంబంధించి మాత్రం దివ్యాంగులు కానీ పెన్షనర్స్ కానీ ఎవరు కూడా ఏ రకమైనటువంటి ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. ఎట్టి పరిస్థితుల్లో కూడా గతంలో ఇచ్చిన రకంగానే ఇప్పుడు కూడా పింఛన్లు ఈ నెల కూడా 1వ తారీఖునే అనుకున్న సమయానికి ఎక్కడా కూడా లేటు కాకుండా మీకు అందరికీ కూడా పింఛన్లు పంపిణీ చేస్తామంటూ కూడా వాళ్ళు చెప్పడం జరిగింది. సో మొత్తం మీద పింఛన్లు ఎవరు ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. ఈ రీవెరిఫికేషన్లన్నీ ఇట్లా రకరకాలుగా మీకు కొంచెం అనుమానాలు ఉన్నాయి కాబట్టి ఆ అనుమానాలకు సంబంధించి అంటే రోజులు దగ్గర పడే కొందికి, అంటే 1వ తారీఖు దగ్గర పడే కొందికి చాలామందికి వాళ్ళ వాళ్ళ అంటే ఆర్థిక పరిస్థితుల కారణంగా కాస్త అసహనం, ఒక భయం అనేది వాళ్ళు వ్యక్తపరుస్తున్నారు. నాకు చాలామంది కూడా కొన్ని కామెంట్స్ పెట్టడం జరిగింది. సరే నెక్స్ట్ మంత్ ఎట్లా ఉంటుంది, ఏంది మరి పింఛన్లు ఇస్తారా ఇవ్వరా, పోయినసారే మమ్మల్ని లోకల్గా ఇక్కడ ఉండేవాళ్ళు చాలామంది భయపెట్టారు, ఈ నెల ఇంకా పింఛన్లు ఆగిపోతాయి, నెక్స్ట్ మంత్ వచ్చేదే ఎక్కువ, ఈ నెల మాత్రం ఇస్తారు, ఇట్లా రకరకాలు కూడా చెప్తున్నారు. ఇట్లా భయంగా ఉంది మాకు, మరి ప్రభుత్వం ఏమైనా ఎటువంటి సమాచారం ఉందా అది ఇది అని చెప్పి కూడా కొంతమంది కామెంట్స్ పెట్టడం జరిగింది. సో అందరి దృష్టిలో పెట్టుకొని నేను ఈ రకంగా మీకు సమాచారం ఇస్తున్నాను. పింఛన్లు ఎవరికి ఆగవు. మనం ఆల్రెడీ గత 2 రోజుల క్రితం కూడా అంటే రాష్ట్రానికి సంబంధించినటువంటి శాసన మండలిలో కూడా దీనిపైన చర్చ జరిగినప్పుడు ప్రభుత్వం కూడా ప్రకటన చేసింది. అంటే మంత్రి కూడా దీనిపైన ప్రకటన చేశారు. పింఛన్లు ఎట్టి పరిస్థితులు ఆగేది లేదు, కేవలం బోగస్కు సంబంధించిన పింఛన్లు మాత్రమే తొలగిస్తాం. అది కూడా ఇంకా 2 నెలలు టైం పడుతుంది. ఆ 2 నెలల టైంలో పూర్తి స్థాయిలో రీవెరిఫికేషన్ అన్నీ జరిగిన తర్వాత ఇప్పుడు దివ్యాంగులకు సంబంధించి వాళ్ళకి సంబంధించి కూడా పూర్తి స్థాయిలో మరోసారి వాళ్ళకు వైద్య పరీక్షలు చేసిన తర్వాత ఆ రకంగా వాళ్ళకు చేస్తామంటూ కూడా చెప్పడం జరిగింది. సో మొత్తం మీద వీళ్ళు యూనియన్ నాయకులు కూడా కొంతమంది ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నారు. ఈ బస్ పాసులు అని చెప్పి, ఇట్లా రాయితీ పాసులు అని చెప్పి, ఇట్లా రకరకాలుగా మాకు గాన అందుబాటులోకి తీసుకొస్తే దివ్యాంగులకి మంచి చేసిన వాళ్ళు అవుతాం అంటూ కూడా వాళ్ళు కూడా డిమాండ్ చేస్తున్నారు, వాళ్ళు కూడా చెప్తున్నారు. కాబట్టి అన్ని కోణాల్లోనూ ప్రభుత్వ యంత్రాంగం దీనిపైన దృష్టి పెట్టడం జరిగింది. ఇట్లా అంటే దివ్యాంగులకు సంబంధించి ప్రత్యేకంగా కొన్ని రాయితీలు, బస్సుల్లో కొన్ని రాయితీలు, అంటే చెవిటి, మూగ, గుడ్డి ఇట్లా ఉన్న వాళ్ళకి కొన్ని రాయితీలు బస్ పాసులు ఇస్తున్నారు. అది కాకుండా మరికొన్ని రకాలుగా వాళ్ళకు వెసులుబాట్లు ఇస్తున్నారు. కాబట్టి వాటన్నిటినీ ఒకే వేదికపైకి తీసుకొచ్చి వీళ్ళకందరికీ కూడా ఏ విధంగా చేస్తే బాగుంటుందా అనే ఒక ఆలోచన కూడా చేస్తున్నట్లు తెలుస్తూ ఉంది. మరోవైపు రాబోయే రోజుల్లో ఆల్రెడీ ఎట్లా ఇప్పుడు స్త్రీ శక్తి కింద అందరికీ కూడా, మహిళలకి అందరికీ కూడా ఈ ఏదైతే ఉన్నాయి కదా, అంటే బస్ పాస్కి సంబంధించి ఫ్రీ ఇచ్చారు కాబట్టి అందులో వీళ్ళు కూడా ఎలిజిబిలిటీ, మహిళలుగా ఉన్న వాళ్ళు, దివ్యాంగుల్లో ఉన్న వాళ్ళు కూడా ఎలిజిబిలిటీ వచ్చారు కాబట్టి ఇంకా తక్కువ సంఖ్యలోనే ఇంకా పురుషులకు సంబంధించిన దివ్యాంగులు వాళ్ళకి ఈ బస్ పాసులు, రాయితీ బస్ పాసులు ఇవన్నీ కూడా ఉంటాయి కాబట్టి ఇస్తే కనుక బాగుంటుందనే అభిప్రాయం కూడా వాళ్ళు చెప్పడం జరిగింది. కాబట్టి ఆ రకంగా కూడా చేస్తున్నారు. సో మొత్తం మీద ఏదో జరుగుతుంది ఖచ్చితంగా. దివ్యాంగులకు సంబంధించి మాత్రం రాబోయే రోజుల్లో మంచిగా జరుగుతుంది, మంచి వార్త మీరు వింటారు. సో అప్పటి వరకు అపోహలు, అనుమానాలు, లేదంటే రకరకాలుగా ఎవరు కూడా ఆందోళన చెందొద్దు అనేది ప్రధానంగా ప్రభుత్వ అధికారులు, ఉన్నతాధికారులు కొంతమందితో నేను మాట్లాడడం జరిగింది. వాళ్ళ సమాచారం కూడా ఆ విధంగా చెప్తున్నారు. కానీ వాళ్ళు ఆందోళన చెందకూడదు, మీలాంటి వాళ్ళు జర్నలిస్టులు కూడా కొంతమందికి చెప్పండి, వాళ్ళు ఆందోళన చెందుతున్నారు తీవ్రంగా, వాళ్ళు చూస్తే చాలా బాధేస్తుంది. కానీ మేము కొన్ని అంటే అడ్మినిస్ట్రేషన్ పరంగా కొన్ని నిర్ణయాల్లో మేము కొన్ని వాళ్ళకు భరోసా ఎక్కువ స్థాయిలో చెప్పలేకపోతాం, కొంతవరకే లిమిట్స్ వరకే చెప్పగలుగుతాం. మీకు సమాచారం మాత్రం మేము చెప్తున్నాం కాబట్టి వాళ్ళకందరికీ కూడా కాస్త ధైర్యం చెప్పండి. కానీ ప్రభుత్వం చాలా సుదీర్ఘంగా చర్చిస్తుంది, వీళ్ళకి ఏం చేయాలి, ఏ విధంగా వీళ్ళని ఆదుకోవాలి. ఒకవేళ నిజంగానే అర్హులైన వారికి గాన ఈ పింఛన్లు గాన భవిష్యత్తులో ఒకవేళ ఎవరైనా ఒకరికిద్దరు పోయినా కూడా అది ఆ చెడ్డ పేరు, ఆ అపవాదు ఆ కుటుంబానికి సంబంధించి చాలా ఇబ్బందులు పడతారు కాబట్టి అదంతా కూడా ప్రభుత్వానికి వస్తుంది. కాబట్టి అలా జరగకుండా చేయాలనేది ప్రధానంగా ప్రభుత్వ ఆలోచన. సో అందరూ కూడా ఓపిక పట్టండి. ఓపిక పట్టి ఎట్టి పరిస్థితుల్లో కూడా మీకు అందరికీ కూడా మంచిగా జరుగుతుంది. ఇట్లా రకరకాలుగా ప్రభుత్వం దీనిపైన సుదీర్ఘమైనటువంటి చర్చ, ఎందుకంటే ఇప్పుడు ఏ విధంగా ఫెయిల్యూర్ అయిందో ఈ హెల్త్ చెకప్లకు సంబంధించి ఎవరినంటే వాళ్ళని పంపించి ఎక్కడ పడితే అక్కడ చెకప్లు చేసిన తర్వాత ఇటు ఇబ్బందులు పడ్డారు కదా, ఇలాంటిది ఇంకోసారి రిపీట్ కాకుండా చేయాలనేది ప్రభుత్వ ఆలోచన. అందువల్ల అతి త్వరలోనే ఆ ప్రాసెస్ అంతా కూడా స్టార్ట్ చేస్తారు. కొన్ని చోట్ల స్టార్ట్ చేసినట్లు ఉంది, తెలుస్తూ ఉంది. సో మీకు అందరికీ కూడా మంచి జరుగుతుంది. సో పింఛన్లు మాత్రం మరోసారి చెప్తున్నాను, పింఛన్లు మాత్రం ఎట్టి పరిస్థితుల్లో ఆగవు, ఆగవు. ఎట్టి పరిస్థితుల్లో సచివాలయాల సిబ్బంది వాళ్ళు ఆందోళన చేసినా, నిరసన వ్యక్తం చేసినా ప్రత్యామ్నాయంగా కూడా ప్రభుత్వం పింఛన్లు ఇవ్వాలనే ఆలోచనతో కూడా సుదీర్ఘంగా చర్చ నడుస్తూ ఉంది. సో వాళ్ళ పరిష్కారం సచివాలయాల సిబ్బందికి సంబంధించింది కూడా వాళ్ళ కొన్ని సమస్యలు ఉన్నాయి, వాటిని కూడా పరిష్కారం ఈలోపే జరిగే అవకాశాలు కూడా ఉన్నాయి. వాళ్ళు కూడా ఎవరు కూడా ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. సరే చూద్దాం మరి ఏం జరుగుతుంది ఏందనేది మరో 2 రోజుల్లో కూడా తెలిసిపోయే అవకాశాలు అయితే ఉన్నాయి. ఇంకా వారం రోజులు ఉంది కాబట్టి పింఛన్లకు సంబంధించి మాత్రం నేను చెప్తున్నాను, దివ్యాంగులకు సంబంధించి మీకు మంచి జరుగుతుంది, కాస్త ఓపిక పట్టండి. ఈ నెల మాత్రం, ఈ నెల అదే 1వ తారీఖు మాత్రం ఖచ్చితంగా మీకు అందరికీ కూడా పింఛన్లు వస్తాయి.